ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మీనలగ్నం, మీనలగ్నంలో రవి, బుధ, రాహు, శని, శుక్రులు ఉన్నారు. వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, చంద్ర కేతువులు కన్యారాశిలో ఉన్నారు. అలాగే విశేషం ఏంటంటే చైత్ర బహుళ పాడ్యమి నుండి చైత్ర బహుళ షష్ఠి వరకు ఈ Vaara Phalam కొనసాగుతోంది. పదమూడో తారీఖు చిత్తా నక్షత్రంలో చంద్రుడి యొక్క కలయిక ప్రత్యక్షంగా ఆకాశంలో దర్శించవచ్చు. అలాగే పదమూడు రాత్రి పద్నాలుగు ఉదయం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలకు సూర్యుడు మేష సంక్రమణం చేస్తారు, అంటే మేషరాశిలోకి ప్రవేశిస్తారు. పదహారు సంకష్టహర చతుర్థి. అలాగే పదిహేడవ తారీఖు జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రభగవానుడు ఉంటారు. పద్దెనిమిదవ తారీఖు చంద్రుడు దక్షిణ క్రాంతి డెక్లినేషన్ ఇరవై ఎనిమిది పాయింట్ ఆరులో సౌత్ డెక్లినేషన్లో ఉంటారు. ఇవి ఈ గ్రహ గమన సంచారాలు.